ఓం గం గణపతయే నమః. శివాయ గురవే నమః. మనము ఈ నూట ఐదవ రోజున వేదముతో సమానమైనటువంటి శ్రీ శివ మహాపురాణంలో రుద్ర సంహిత సృష్టిఖండములో బ్రహ్మనారదాదుల యొక్క సంవాదమైనటువంటి ఆ యొక్క స్వయంభువను శతరూపకును ఋషులకు దక్షకన్యలకు కలిగినటువంటి సంతానం యొక్క వర్ణన క్రితం రోజు మనం తెలుసుకున్నాం. ఈ రోజున మిగతా అంశమును తెలుసుకుంటూ సతీశుల యొక్క మహాత్మ్యను ఏ విధంగా ప్రతిపాదించారనేటువంటి విషయం కూడా ఈరోజు మనం తెలుసుకుంటాం. అజ్ఞానత మమది అంతరించునుగాక నీ దృగంత స్పర్శ నిలువలేక తాపత్రయంబులు తరలిపోవునుగాక తద్విజ్ఞిపాత శైత్యమునకడని పాప సందోహమం భస్మమంగడుగాక తన్నేత్ర కిరణ నిపాతమంది నీ దివ్య తత్వము నిలిచియుండునుగాక బ్రహ్మ జిజ్ఞాసా ప్రబంధితంబై అభవ కరుణించు సూర్య చంద్రాగ్నినయన భవతరణ భక్తపాలన పాపహరణ యోగి హృద్యాన గమ్య సముద్ధరించు యోగి హృద్యాన గమ్య సముద్ధరించు శ్రీ శివ శివాద్వైత విశిష్ట భావ సర్వజ్ఞుడై సర్వసాక్షియై జీవుల కర్మ సందోహముగాంచు శివుడు భానుమండల మధ్యవర్తి అయి జగముల తమమును భోజేయుత్రాత శివుడు భక్తుడై భక్తుల పాప సంఘముల బంధించు రక్షక ప్రభువు శివుడు శివమూర్తి అయి భక్త సేవితుడై లోకముల నెల్లనను కంపకోజు శివుడు భవుడు శంకరుడాత్మ సంభవుడు గురుడు పరమశివుడవ్యయుండు కృపాత్ర దృష్టి మమ్ము పాలించుగాక యుమాపమ్ము మమ్ము పాలించుగాక యుమాధవుండు శ్రీ శివా శివాద్వైత విశిష్ట భావ శ్రీ శివ శివాద్వైత విశిష్ట భావ. ఓం శివాయ శంకరాయ శాశ్వతాయ గురవే నమః. మనం ఈ బ్రహ్మరా నారదుల యొక్క సంవాద రూపజనితమైనటువంటి ఈ యొక్క సతీశ్వరి యొక్క మహాత్మ్యం ఏ విధంగా ప్రతిపాదించారు అనేటువంటి ఆ దక్షకన్యల యొక్క సంతానంతో సకల చరాచర జగత్తు కూడా వ్యాపించింది అని తెలుసుకున్నాం. పాతాళం నుండి సత్యలోకం వరకు సమస్తమైనటువంటి బ్రహ్మాండం అంతా కూడా నిశ్చితంగా వారి యొక్క సంతానంతో సదా నిండి ఉంది, ఎప్పటికీ ఖాళీగా ఉండదని కూడా మనం తెలుసుకున్నాం. ఈ విధంగా శంకర భగవాని యొక్క ఆజ్ఞతో బ్రహ్మ చక్కగా సృష్టిని రచించాడు. పూర్వకాలముందు సర్వవ్యాపి అయినటువంటి శంభుడు తపస్సు కొరకు సతీదేవిని ప్రకటన చేశాడు. ఆ రుద్రదేవుడు త్రిశూలం యొక్క అగ్రభాగమును ఉంచి త్రిశూలాన్ని అగ్రభాగంలో ఉంచాడు. ఉంచి ఆమెను సదా ఎల్లప్పుడూ కూడా సంరక్షించాడు. ఆ సతీదేవి లోకహిత కార్యమును సంపన్నం చేయడం కోసం దక్షిణ వల్ల ప్రకటితురాలైంది. ఆమె భక్తులను ఉద్ధరించడానికి అనేక లీలలను చేసిందయ్యా. ఇట్లు శివదేవి సతి అయి భగవంతుడైనటువంటి శంకరదేవుణ్ణి వివాహం చేసుకుంది. కానీ తండ్రి యజ్ఞమనంత భర్తకు జరిగినటువంటి ఆ అవమానం చూసి ఆమె తన యొక్క శరీరాన్ని పరిత్యజించిందయ్యా. పిమ్మట దాన్ని పరిగ్రహించలేదు. ఆ దేవి తన యొక్క పరమ పదాన్ని చేరింది. తదుపరి దేవతల యొక్క ప్రార్థన చేత ఆ అంబికాదేవియే పార్వతీ రూపంలో ప్రకటితురాలయ్యింది. గొప్ప తపస్సు చేసి ఆమె పార్వతీ రూపంలో మరలా ప్రకటించుకోవడం కోసం మరలా భగవంతుడైనటువంటి ఆ శివుణ్ణి పొందిందయ్యా. ఓ నారద మునీశ్వర, ఈ జగత్తునందు ఆ దేవికి అనేకమైనటువంటి నామములతో ప్రసిద్ధురాలైతుంది. కాళిక, చండిక, భద్ర, చాముండ, విజయ, జయ, జయంతి, భద్రకాళి, దుర్గా, భగవతి, కామాఖ్య, కామద, అంబ, మృడాని, సర్వమంగళ అనేటువంటి ఇత్యాది నామములతో అనేకమైనటువంటి నామములతో ప్రకటితురాలైందయ్యా. అలా దేవి భోగమోక్షములను కూడా ప్రసాదించేటటువంటిది. ఈ నామములన్నీ కూడా ఆ దేవి యొక్క గుణ కర్మలను అనుసరించి ఉంటాయ్యా అని నారదుల వారికి బ్రహ్మదేవుడు చెప్పాడని చెప్పేసి ఈ శివ మహాపురాణం ద్వారా మనకు తెలియజేస్తున్నారు. నారదముని శ్రేష్ఠ, నేను నీకు సృష్టి క్రమాన్ని వివరించి తెలిపాను. బ్రహ్మాండం యొక్క ఈ భాగమంతా కూడా శివుని యొక్క ఆజ్ఞతో నా ద్వారా రచించబడింది.
అలా భగవంతుడు శివుని యొక్క పరమాత్మ, పరబ్రహ్మ, పరమాత్ముడని చెబుతారు వారు మహేశ్వరుని. అలాగే నేను శ్రీహరి అనగా విష్ణువు, రుద్రుడు, ఈ ముగ్గురు దేవతలు కూడా గుణరూప భేదరూపంతో ఆ స్వామి యొక్క స్వరూపమని నువ్వు తప్పకుండా నీకు చెప్పబడుతుంది. అది నువ్వు తెలుసుకోవాలి సుమా. అట్టి శివుడు మనోహరమైనటువంటి శివలోకమునందు పార్వతీదేవితో కూడి స్వచ్ఛందంగా విహరిస్తూ ఉంటాడు. భగవంతుడైనటువంటి శివుడు సర్వస్వతంత్రుడు పరమాత్ముడు, నిర్గుణుడు, ఆయన సగుణుడు కూడా. ఆయన ఆ స్వామిని నిర్గుణుడు అని సగుణుడని కూడా అంటారు. అంతా కూడా మహాదేవుని యొక్క ఆ స్వామి యొక్క మహిమ అని నారదుల వారికి బ్రహ్మదేవుడు తెలియజేశాడని తెలియజేస్తూ ఈ రోజున పరమేశ్వరి యొక్క అనుగ్రహం చేత ఈ సతీశివుడి యొక్క మహాత్మ్యం ఏ విధంగా ప్రతిపాదించారు అనేటువంటి అంశాలని మనం ఈ రోజున మనం తెలుసుకున్నాం. చేతులారంగ శివుని పూజింపడేని, నోరు నవ్వంగ హరికీర్తి నుడువడేని, దయయు సత్యంబులు గాథలపడేని, కలుగనేటికి తల్లుల కడుపు చేదు. ఈ పద్యమంతా కూడా శివకేశవుల యొక్క పూజను సూచిస్తుంది. దయను సత్యనిష్టను కూడా బోధిస్తూ ఉంది. ఈ శివ మహాపురాణంలో ఈ యొక్క శ్లోకం యొక్క మహత్వాన్ని కూడా మనం తెలుసుకుందాం, విందాం. ఓంకార స్వరూపుడు, ద్వంద్వరహితుడు, అనాది దేవుడు అయినటువంటి మహేశ్వరుడు, మానవ జీవన తాత్వికతకు సన్నిహితంగా ఉండేటువంటి దేవదేవుడు. మానవ జీవితం సుఖదుఖముల యొక్క మయం. శివుడు అన్నింటికీ కూడా అతీతంగా కనిపిస్తాడు. అందుకని ఇందాక చెప్పినట్లుగా నిర్గుణుడు సగుణుడు అని తెలుసుకోవాలి మనం. అందుచేత మనందరం కూడా ఆ శివుడు అన్నింటికీ అతీతంగా కనిపిస్తాడు కాబట్టి మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే సుఖదుఖాలను సమానంగా ఆదరించగలగాలి. సుఖంలో పొంగిపోకుండా దుఃఖంలో కుంగిపోకుండా మనం జీవన విధానాన్ని మనం ఆస్వాదిస్తూ ఉండాలి. సుఖదుఖములను ఏకం చేయగలిగేటువంటి సమర్థుడే శివుడు. అతడు గరళాన్ని మింగి ఈ లోకమనందరికీ కూడా మనందరికీ కూడా దేవతలకు కూడా అమృతాన్ని మాత్రమే పంచిపెట్టాడు. అందరికీ కూడా విభూతి అనేటువంటి సిరి సంపదలను పంచిపెడతాడు. అతడు మాత్రం శ్మశానంలో కాలం వెల్లబుచ్చుతూ ఉంటాడు. శివుడు అమంగళ వేషంలో ఉంటాడు. అతని యొక్క అర్ధభాగంగా అలా నిలిచినటువంటి పార్వతీదేవి ఉందే, ఆవిడ అగర్భ సర్వమంగళ అంటారు ఆవిడ్ని. అందుకని రమణ బ్రహ్మ రాసినటువంటి శివతాండవ స్తోత్రంలో అగర్భ సర్వమంగళ అని చెప్పబడింది.
అలా శ్మశానంలో ఉండేటువంటి శివుడు అమంగళ వేషంలో ఉంటాడు. అలా అతని యొక్క అర్ధభాగంగా నిలిచినటువంటి పార్వతీదేవి సర్వమంగళాదేవిగా ప్రసిద్ధి చెందిందయ్యా. ఆదిదేవుడు సర్వశుభ ప్రదాత శివుడే, అతను తప్ప వేరెవరూ కాదు. వేదాలు, పురాణములు, ఉపపురాణములు శివుడికి అత్యంత వైభవంగా కీర్తించాయి. శరీరమంతా కూడా విభూతి పూసుకుని సర్పములను మెడలో ధరించి గజ చర్మం వేసుకుని శ్మశానమే నివాసంగా చేసుకున్నాడు శివుడు. తెలుసో తెలియకో కాసిన నీళ్లు ఆ శివలింగం మీద సమర్పిస్తే భోళాశంకరుడై సంబరపడిపోతాడు ఆ భోళాశంకరుడు అని మనం గ్రహించాలి. శివుడి అనుగ్రహం కోసం కాసిన నీళ్లు పోశారా, ఒక బిల్వం పెట్టారా, ఎంతో పొంగిపోతాడు. అంచేత ఆయన భోళాశంకరుడు అని పిలుస్తారు అని తెలియజేస్తూ, శివుడు పరమేశ్వరుడు, నిర్గుణుడు, సగుణుడు కాబట్టి ఆ స్వామి ఆ స్వామి సర్వస్వతంత్రుడు అని మనందరం కూడా గ్రహించాలి. సదా శివుడి యొక్క అనుగ్రహాన్ని పొందాలి. ఆయన ఆరాధనని మనస్ఫూర్తిగా భక్తితో, ధర్మనిష్టతో, కర్మనిష్టతో ఆచరించాలి. ఆచరించి సుఖమయమైనటువంటి జీవితాన్ని అనుభవించాలని తెలియజేస్తూ, ఇహమందు పరమందు కూడా శివుడి యొక్క అనుగ్రహాన్ని మనం పొందినట్లయితే అది మనకి జీవన్ముక్తికి ఎంతో ఉపయోగపడేటువంటి విషయం. సదా శివనామస్మరణలో ఉండేటువంటి వారికి అందరికీ కూడా ఆ శివానుగ్రహం కలగాలని కోరుకుంటూ ఓం నమ శివాయ చ నమ శివాయ అని తెలియజేస్తూ, ఓం స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్త సుఖినో భవంతు. ఓం స్వస్తి, ఓం స్వస్తి, ఓం స్వస్తి.